సార్ సార్ అటు సార్ సార్ అటువైపు అటు పోండా పానీ పీతే చూసావా?
ఏం చేయాలి చెప్పండి.
బయట
చాలా ఇల్లు తీసుకోవచ్చు అండి.
ఇట్రా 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 అన్న ఇట్రా.
Okay sir.
టైంకి వస్తున్నా చెప్పు సార్కి.
కింద కూర్చోలే,
ఏడొచ్చింది నాకు అసలు రాలో నాకు.
నా ఫ్రేమ్ గురించి
మీకైనా మంచి షర్ట్ వచ్చింది.
ఓ నో.
మనకిదే ప్రేమ.
కింద కూర్చో, కింద కూర్చో.
బండి ఇస్తాను.
మీరు వచ్చారు సరే.
విజేత,
రైట్ సార్.
నీకు బండి ఇస్తుందా? మళ్ళా ఏం ప్రాబ్లం రాలా?
మంచోడు అన్నా నువ్వు.
ముందు ముందు మొత్తంలో ఒక పండుగ వాతావరణంలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో ఏమేం చేసిందో వివరిస్తూ, ఒక బ్రోచర్ ద్వారా బ్రోచర్ ఇచ్చి వివరిస్తూ, వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలు కూడా కనుక్కొని ప్రభుత్వానికి చెప్పి అవి సాల్వ్ చేసేట్టుగా చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈరోజు 175 కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతున్నారు. ఆ నేపథ్యంలో నేను కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులోని 246, 47 బూతుల్లో, అంటే 13వ డివిజన్లో ఇది ఎలమవారి దిన్నె, నెల్లూరులో ఉన్న పేదలు నిరుపేదల్లో ఇదొక బూత్. ఈ బూత్లో యాక్చువల్గా ఒక 35 ఇళ్ళ వరకు యాక్చువల్ నేను తిరిగాను. అయితే వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒకటి వచ్చింది. అంటే తల్లికి వందనం కావచ్చు, లేదా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, 3000 నుంచి 4000 కావచ్చు, వికలాంగుల పెన్షన్ 6000 కావచ్చు, లేదు బెడ్ మీదే అటెండర్ సహాయంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకి 15,000 కావచ్చు, కిడ్నీ సమస్యలు లాంటి ఉన్న వాళ్ళకి 10,000 కావచ్చు. సో ప్రతి ఇంటిలో ఏదో కనీసం ఒకటో రెండో మూడో వచ్చినాయి. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అయితే చిన్న చిన్నవి అంటే డ్రైనేజీలు కొద్దిగా సరిగా లేదని ఒక దగ్గర చెప్పడం జరిగింది. ఒక మెయిన్ కెనాల్ని యాక్చువల్గా దానికి రివిట్మెంట్ కట్టించమని ఒక దగ్గర అడిగారు. అదేవిధంగా ఒక దగ్గర లేఅవుట్లో రోడ్డు మాకు కంటిన్యూషన్ కావాలి, రోడ్డుని వేయించండి అంటే దాన్ని యాక్చువల్గా ఆర్డిఎఫ్ చేసి రోడ్డు వేయాలి. ఆ విధంగా యాక్చువల్గా చిన్న చిన్నవి వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ చేసేవి, చేయగలిగినవి. ఆ విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోతే వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందం అంతా ఇంత లేదు. ఎందుకంటే ఈ 1 ఇయర్లో ఈ రాష్ట్రం ఎంతో ప్రశాంతంగా ఉందని వాళ్ళే చెప్తున్నారు. ప్రశాంతంగా రాష్ట్రం ఉంది. గత ప్రభుత్వం లాగా తెల్లవారు లేస్తే టీవీలో 4 గంటలకు 5 గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసు వాళ్ళు 400 500 చేరారు అనేది చూసే స్థితి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో తెల్లవారి 4 గంటలకే ఇల్లు చుట్టుముట్టేవాళ్ళు పోలీసు వాళ్ళు, గోడలు దూకిపోయి అరెస్ట్ చేసేవాళ్ళు. అలాంటి పరిస్థితి ఇప్పుడు టీవీలో అవపట్టలేదు, ప్రశాంతంగా ఉంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార పరిపాలన అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. 10,000 కోట్లు, 10 లక్షల కోట్లు యాక్చువల్గా గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది. 10 లక్షల కోట్లు దాన్ని తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వం మీద పడింది. ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా మీరే, ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీరుస్తున్నాం. అట్ the same time రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండింటికి హై ప్రయారిటీ ఇస్తూ అనేక సంక్షేమాలు, తల్లికి వందనం కావచ్చు, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇట్లా అనేక ఏదైతే సూపర్ సిక్స్లో చేసావో ఒక్కొక్కటి చేస్తూ కొన్ని డేట్లు కూడా ఇచ్చేశారు. ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిసి రైతు సోదరులకు 20,000 ఇస్తాం. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వేస్తే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. అదేవిధంగా P4 programme, రాష్ట్రంలో ఉన్న డెవలప్ అయి అభివృద్ధి చెందిన టాప్ 10% పీపుల్ బాటంలో ఉన్న 20%కి చేయూతనివ్వాలని P4 programme తీసుకొచ్చారు. ఆ P4 programme చాలా చక్కగా జరుగుతుంది. ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు. ఈ విధంగా ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసేసి వెళ్ళిపోయిన గత ముఖ్యమంత్రి అంటే ఈ ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థను ట్రాక్లో పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా చేయాల్సింది ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒకటే కోరుకునేది, మంత్రిగా కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ వన్ బై వన్ చేస్తాం. నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. కొద్దిగా ఓపిక పడితే ఏదైతే ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చెప్పామో అన్నీ చేయడం జరుగుతుంది. Thank you.